హలో అందరికీ, welcome to Riya's kitchen. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం మిల్ మేకర్ పలావ్ చేసుకుందాం. ముందుగా మిల్ మేకర్ని హాట్ వాటర్లో వేసుకోవాలి. హాట్ వాటర్లో వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ నాననిచ్చి ఆ వాటర్ సపరేషన్ చేసుకున్న తర్వాత మిల్ మేకర్లోకి కర్డ్, ఇంకా సాల్ట్, ఇంకా కారం ఇవి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే ఏమవుతుందంటే దాంట్లోకి ఆ మిల్ మేకర్కి చక్కగా ఉప్పు కారం పట్టి టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మిక్స్ చేసుకుని పక్కకు తీసుకుందాం. ఆ తర్వాత ఇది పక్కకు పెట్టి ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకుందాం. అబ్బబ్బబ్బ వేసుకుని హీట్ అయిన తర్వాత దీనిలో ఇంగ్రీడియంట్స్ టమాటా, పొటాటో, క్యారెట్, ఆనియన్, మిర్చి, గరం మసాలా, పసుపు, ఉప్పు, కారం, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. ముందుగా మనం స్పైసెస్ వేసుకుందాం. బిర్యానీ ఆకు, సోంపు, జీలకర్ర, షాజీరా, లవంగం, ఇలాచి, ఇంకా పువ్వు, జాపత్రి అన్నీ కలిపి స్పైసెస్ వేపుకున్న తర్వాత దీంట్లోకి స్పైసెస్ మన ఇష్టం ఏమైతే వేసుకోవాలనుకున్నా అవి వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు తిప్పుకుందాం. బిర్యానీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఇప్పుడు మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుందాం. మిర్చి వేసుకుని ఒకసారి కలుపుకొని ఇంకా దీంట్లోకి క్యారెట్, పొటాటో, టమాటో అన్నీ వేసేసుకుందాం. పొటాటో ఇవన్నీ కొంచెం కుక్ అయిన తర్వాత కొంచెం త్వరగా మగ్గడం కోసం సాల్ట్ వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుని పసుపు, కారం, ఇంకా గరం మసాలా కూడా వేసేసుకుని మిక్స్ చేసేసుకుందాం. ముందుగా కలిపి పెట్టుకున్న మిల్ మేకర్ కూడా దీంట్లోకి మిక్స్ చేసేసుకుందాం. ఒకసారి మొత్తం అంతా కలుపుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై అవనిద్దాం. కొత్తిమీర, పుదీనా వేసేసుకుని ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసుకుందాం. వేసేసుకున్న తర్వాత దీన్ని మంచిగా కలుపుకుందాం. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రెస్ చేసేయండి. ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అట్లనే మిక్స్ చేసి ఫ్రై చేసిన తర్వాత వాటర్ పోసేసుకుందాం. వాటర్ పోసేసుకుని ఒక టూ విజిల్స్ రానిచ్చిన తర్వాత వావ్, ఎంత బాగుందో చూడండి. వేడి వేడి మిల్ మేకర్ పలావ్ రెడీ. పెరుగు చట్నీతో తింటే యమ్మీ యమ్మీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Please like, comment, share and subscribe. Thanks for watching. Bye bye.